అక్కడ శబ్దాలు గిట్ల వినొస్తాయట నైట్, అచ్చెవరో పిలిచినట్టు కానీ లేకపోతే భుజం తట్టినట్టుగా. ఈ మునులు ఋషులు ఈడేదో చేస్తారట, నిజమేనా?
ఆ, ఉమ్. చెంబులు పట్టుకొని చెంబులు పట్టుకొని ఎర్ర లింగీలు మంచిగా బొట్టు.
అంటే వాళ్ళు బండ్ల మీద రారు, ఎట్లనో వచ్చి ఎట్లనో వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక్కడ పడుకుంటే అయ్యో శబ్దాలు వినిపిస్తాయట, దేవుడు వచ్చి చెవుకాడ మాట్లాడినట్టు అవుతుందట, అది నిజమేనా?
దే- ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడికి శివశక్తులు ఎక్కువ వస్తారు, శివాలు ఊగేటోళ్ళు, దేవుడు పూనకమై దేవాలు ఊగేటోళ్ళు ఇక్కడికి ఎక్కువ వస్తారు.
ఉమ్. ఆ, అంతే. ఉమ్. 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 ఉమ్.
ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ నయన రామలింగేశ్వర స్వామి దేవస్థానం వెళ్తున్నాం. ఇది కొయ్యూరు రూట్లో, మంతిన్ రూట్లో ఉంటది, సోమనపల్లి దగ్గర బ్రిడ్జికి దగ్గర ఉంటది. ఈ నుంచి లోపలికి వెళ్తే రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉందంట లోపల. అక్కడ మునులు ఋషులు తపస్సు చేసి ప్రతిష్టాపించిన శివలింగం ఉందంట. మాకు కూడా తెలియదు, ఈరోజు వెళ్తున్నాం చూడడానికి, మీ ముందుకు తీసుకెళ్ళడానికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మాకు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. గాయస్, వచ్చేసినాం, నడుచుకుంటున్నైతే వచ్చేసినాం. ఫస్ట్ హనుమాన్ దర్శనం, హనుమాన్ విగ్రహం ఉన్నది ఇక్కడ. అడవి సోమనపల్లి ఊరోళ్ళని అడిగి ఇక్కడికి రావడం జరిగింది. నడుచుకుంటూనే వచ్చినాం. ఇక్కడ మునులు తపస్సు చేసేటోళ్ళు అంట, లోపల శివలింగం ఉందంట. ఆ సోమనపల్లి విలేజ్ వాళ్ళు చెప్పిన ప్రకారంగా చూస్తే మాత్రం ఇక్కడ నైట్ వాళ్ళు అడవికి వస్తారు, అటత్తరు కదా, వచ్చినప్పుడు గిట్లా అక్కడ శబ్దాలు గిట్ల వినొస్తాయట నైట్, అచ్చెవరో పిలిచినట్టు కానీ లేకపోతే భుజం తట్టినట్టు కానీ అని చెప్పిర్రు వాళ్ళే, ఆ విలేజ్ వాళ్ళు చెప్పిర్రు. ఫ్రెండ్స్, వెళ్ళి అయితే పోయి చూద్దాం అక్కడ ఏమున్నది అనేది అక్కడ చూద్దాం మనం వెళ్ళి. ఫస్ట్ అయితే ముందుగా హనుమాన్ దర్శనం చేసుకుందాం. ఇక్కడ హనుమాన్ని దర్శించుకున్న తర్వాత వెళ్ళిపోయి చేసుకుందాం, చూద్దాం ఫ్రెండ్స్. ఓకే రండి. ఇక్కడ గోదావరి, ఇక్కడ గోదావరిలో స్నానం చేసి వెళ్ళి అక్కడ తపస్సు చేసేటోళ్ళంట వాళ్ళు. చూద్దాం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. గోదావరి కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది కాళేశ్వరంకి కలుస్తుంది అక్కడ, ఇది కాళేశ్వరంకి. వెళ్దాం రండి, పైకి పోదాం. చూడండి, ఇక్కడ ప్రతి శ్రీరామనవమి రోజు మాత్రం ఇక్కడ చిన్నగా దర్శ జాతర జరుగుతుంది. ఇక్కడ ప్రతి శ్రీరామనవమి రోజు మాత్రం ఇక్కడ చిన్నగా జాతర జరుగుతుంది. కాబట్టి మీరు అందరు దయచేసి ఇట్లాంటి వాటిని కొంచెం ముందుకు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. దాన్ని పోదాందా.
మనం అయితే ఇక్కడికి గుట్టకైతే ఎక్కినాం. ఇక్కడికైతే మనం ఈ కాకతీయుల నాటి గుట్ట అని కూడా అనుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఈ గుహ లోపల, ఈ గుహలో అయితే ఒక ఏకశిల మీన్ అయితేనే నాలుగు గుహలు అయితే చెక్కడం జరిగింది. ఇక మీకు పూర్తిగా మొత్తం డీటెయిల్గా చూపిస్తా, ఒకసారి అయితే రండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు పూర్తిగా చూసుకోవచ్చు. ఈ దొన ఈ గుహకైతే మూడు ద్వారాలు అయితే పెట్టిండ్రు. అంటే ఒక్క ఒక్క ఒక్కటే దొన అంటారు దీన్ని. అంటే ఒక్క గుహకే మూడు దర్వాజాలు అయితే ఇట్లా దర్వాజా మనం అనుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే అసలు నాకు ఇక్కడ కొంచెం ఆసక్తికరంగా కనిపించింది ఏంటంటే దీనికైతే హోల్స్ ఉన్నాయి. ఈ హోల్స్ అనేది ఎందుకు ఇట్లా చేసిండ్రు అనేది తెలియదు. ఇక్కడ ఒకటి ఉన్నది, ఇక్కడ ఇటు రెండు రెండు పక్కలు ఇట్లా ఇట్లున్నాయి. ఇక్కడ ఉన్నది అట్లాగే ఇటు చూసుకున్నట్టయితే ఇటు కూడా అలాగానే ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద మనిషి అయితే మనకు కనబడ్డాడు. బాబు, ఇది ఈ గుట్టను ఏమని పిలుస్తారు ఇక్కడ?
నైనా గుళ్ళు,
ఇప్పుడు ఈ తాతతోనే ఒకసారి మాట్లాడదాం. చెప్పే బాబు, ఇక్కడ గడు చూసి చెప్పు.
Naina gullu, Naina gullu.
Naina gullu ఇక్కడ ఏం దేవుడు ఉంటాడు?
ఈయన అన్ని దేవతలు అన్ని ఎప్పటి వెనకటి.
అన్నీ ఉంటాయి. ఇక్కడికి ఎంతమంది వస్తారు?
ఓ ఇక్కడ జాతర తాగుతుంది
ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ రోజు వస్తారు? జాతర సాగుతారు. ఎప్పుడు జాతర సాగుతుంది?
మేడారం అప్పుడు జాతర తాగుతుంది.
మేడారం అప్పుడు సాగుతారు ఆటిల్లో అయితే.
అయితే నంది ఉన్నది ఇక్కడ.
ఎక్కడ ఇది ఇది పెట్టుకో, ఇగో ఇట్లా పెట్టుకో బాబు.
వెళ్ళారు.
నువ్వు కొంచెం చెప్తే మన వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది.
హలో,
పెద్ద మనిషి చెప్పి
ఇగో నంది చూపెడుతుందా
పెద్ద మనిషి అయితే మనకు చెప్పడానికి అయితే ముందుగా వచ్చిండు.
ఇక్కడ దేవుడు ఎప్పుడు మా ఎరకల కాదు, మాకు కూడా తెలియదు. పెద్ద ఎప్పుడు అక్కడికిక్కడ గుట్ట తయారైందట. అక్కడ గుట్ట తయారయ్యి దానికి దీనికి దేవుడు భీమసేనుడు వచ్చిండట. ఆ గుట్టకి ఈ గుట్టకు ఇక్కడ ఆ ఊళ్ళో అక్కడ ఉన్న చూడు మన ఇది రాయలపల్లి అక్కడ ఇటునే ఆడ కూడా గుళ్ళు ఉన్నాయి. ఈడికెళ్ళి కొక్కడి ఈ వచ్చేవారి కొక్కడి కొన్నదట. భీముడు తెచ్చిండట ఈ బండను పట్టుకొచ్చి అక్కడిక్కడి పెడదాం వచ్చేవారికే కొక్కడే కొన్నదట. ఇక ఆడికెళ్ళి ఈడికెళ్ళి మర్చిపోయిండట. ఇడి దాకా రాలే నడవంతారని పోయిండు. చూసుకున్నాం. ఇంకా అక్కడ చూసినా
ఇక్కడ ఇది శివలింగం ఉండే కదా ఈడ, శివలింగం ఉండే కదా ఈడ.
ఉన్నది. ఇవన్నీ చూడలే శివలింగాన్ని. అయితే దీన్ని శివలింగాన్ని తీసిండే ఏ నువ్వు గుడి కాడికి రాలే.
ఓకే, ఇక్కడ ఇక్కడ ఏముండే?
శివలింగం ఉండే ఈడ, ఈడ శివలింగం ఉండే.
ఇక్కడ కూడా శివలింగమే ఉండేనా?
అయితే దీన్ని తీసిండ్రు. నంది ఉండే, నున్నగా నంది,
నంది, ఇక్కడ కూడా నంది ఉండేనా?
నంది ఉండే. తీసుకుపోయారు. మరి ఏం చేసినారు, ఎక్కడ పెట్టినారు, మరి లోపల ఉన్నదా ఏడ పెట్టినా చూద్దాం.
పెట్టేద్దాం.
ప్రతి ఇక్కడ ఉన్నది నేను అదే ఇగో ఇక్కడ ముందు అయితే అడే అయిపోతుంది దేవుడు నా
దా నాగదేవత ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి రావాలి, అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడికి రావాలి.
వచ్చినాక ఈ దీనికి కుంకుమ బొట్టు పాలు అన్నీ పోసుకున్నాక దీన్ని దేవుని సాయం చేసి ఇప్పుడు మేము దించలే. ఇప్పుడు నాలమ్మ చూసినాం అక్కడ మేము మేమే పోయేర్లాం, ఇక్కడ మేమే పోయేర్లాం.
ఇక్కడ కూడా మీరేనా?
మేము మేము ఏంది ఏడ
అక్కడ నాగులమ్మ, ఇక్కడ ఈమ. ఓకే.
ఇక్కడ ఫస్ట్ నాలమ్మ వెనక సిర్రి ఇది ఏమే కానీ మీకు మేము దీన్ని గీక చేస్తారు.
అంటే ఫస్ట్ ఈమ.
ఇక్కడ దారికి చక్కగా లేదు కదా, సడుగుతా అట్ట. ఇప్పుడు బాట పోయారు బా ఆయన అంద అందరు వచ్చిండ్రు ఇక్కడికి. వచ్చి మీటింగ్ చేసి అన్ని మొక్కులు అన్ని పెట్టి పోతారు.
ఇక్కడికి వచ్చేటోళ్ళే కానీ ఇక్కడికి తొవ్వ చేసేటోళ్ళు ఎవరు లేరు.
ఏ వాళ్ళు నా పేరు గుంటి సమ్మయ్య.
నీ పేరేం పేరే?
ఓ దేవుడు, నా దీపం అంట పెట్టు పెట్టిందిగా, మళ్ళీ అంట పెట్టు అంట పెట్టు.
మళ్ళా పెట్టాలా? నూనె లేదు కానీ కొబ్బరికాయ కొట్టేసినామాట.
లేకపోతే వచ్చిన వాళ్ళందరూ మన దోసుకుని పోగడా కానీ నేను చేసిన నేను చేసిన కానీ ఏది మాకు చేపించింది లేదు.
ఇక్కడ వెనకట మునులు ఆళ్ళీళ్ళు ఉండేనట, నిజమేనా?
నిజమే నిజమే, నాకు కూడా తెలియదు కానీ అనంగా విన్నా కానీ మూడు ఉంటేనే ఇప్పుడు మనం కాసేపు రాకపోతే పిట్టలు వస్తాయి ఇడికి, బియ్యం లేస్తాయి ఇంటికి.
ఇప్పుడు ఇక్కడ శివుడు వచ్చి మాట్లాడినట్టు ఆ ఓంకార శబ్దాలు అవి
ఉంటుంది సిద్ధాలు ఇట ఎర్రయి దోతులు వాళ్ళు అప్పుడప్పుడు నేను అట్టిగా చిట్టాను చూస్తే నేను భయపడేది. చెంబులు అవి పట్టుకొని వస్తారు ఇడికి,
వస్తారా?
కుండు జమ్ములు ఇట్లా సంచి జైసం చేసుకొని ఎర్ర గుడ్డలు వేసుకొని ఆ ఎర్ర కండువాలు పట్టుకొని వస్తారు.
లోపల ఒకసారి శివలింగం కూడా చూద్దాం ఎట్లున్నా అనేది. పా చూపెట్టే పా.
కానీ ఇంత గుడి అప్పుడు చేసినంత గుడి ఇక్కడ ఏడలేదు. అక్కడ నానమ్మ కాడ ఏదో కట్టించింది కానీ వెనకట ఇది.
గాయస్ ఇక్కడికి అయితే రావడం జరిగింది. సోమనపల్లి దగ్గర ఉన్న నైనగుల్ల టెంపుల్ దగ్గరికి రావడం జరిగింది. సోమనపల్లి విలేజ్ వాళ్ళని అడిగి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద మనిషి బాబాయ్ బాబు కలిసిండు. ఇక్కడ కలిసిన తర్వాత ఈయనను అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఇక్కడ ఏమున్నది అని చెప్పి, ఇక్కడ హిస్టరీ ఏంది అని చెప్పి ఈయనను అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
బాబాయ్, ఇక్కడ ఈ గుడి అనేది ఎట్లా మీకు తెలిసిందే?
తెలిసిందండి, మా తండ్రులు అమ్మల కాడికి వెళ్ళి చూసిన వాళ్ళు మాకు చెప్తే మాకు తెలిసింది. ఇక్కడ దేవుని సత్యంగా ఏది చేసి లేదు.
ఆ, ఆ, ఆ,
మంచిగా కొబ్బరికాయ కొట్టి పోయే తానం చేసి ఏట తానం చేసి కొబ్బరికాయలు కొట్టి పోతాంగా చూస్తాం.
ఆ, ఆ,
వచ్చాయన కోతులు కొండెంగులు తిని జంతువులు పోతాయి.
ఉమ్, ఆ. ఇక్కడ గుడి ఉన్ ఉన్నది కదా, ఎన్ని సంవత్సరాల కింది నాటిది ఇది?
అబ్బా నాకు వెనకడ మా అమ్మలు చెప్పింది కానీ అంతకుముందు కూడా మాకు తెలియదు.
ఆ, ఆ,
మా బాపులు అమ్మలు తండ్రులు చూసిండ్రు చూసిండ్రు కానీ మా అమ్మలు చేసే పని మొక్కుడు మొక్కిండ్రు కానీ మేము వచ్చి చూసినాం కానీ మా బాపు అమ్మ చనిపోయినా కానీ మేము వస్తాను.
ఆ, ఆ, ఉమ్, ఆ. ఇక్కడ అయితే ఇక్కడికి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి వెళ్తా ఉంటారు. వాళ్ళు కార్లల్లో రారు.
అర్రారు మూడు జమ్ములు ఐదుగురు మూడు జమ్ములు పట్టుకొని అవి అంత అంత ఉంటాడు, అవి అంత వేరగా ఆ పిల్లగాని ఎత్తు ఉంటారు, అంత గడ్డాలు మొత్తం.
ఆ, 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 ఆ,
మూడు జమ్ములు సంకకు ఇది ఎర్రయి వాళ్ళు ఏమేమి ఉంటాయి అంత బొట్టు కుంకుమ రోజు బత్తుల మొత్తం అంట పెట్టి గబ్బు వాసన పెట్టి ఆ నీళ్ళు ఆరేసి కొబ్బరికాయ కొట్టుకుంటే ఏదో ఏదో చేస్తారు చేస్తారు వెళ్ళిపో రాలు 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 కారు రాలు రాలు
ఆ, ఆ, ఆ. చేసి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు కార్లలో రారు, బస్సులో రారు, వచ్చి వెళ్ళిపోతారు. అంటే మాయమైపోతారు వాళ్ళు.
మనుషులకు కనబడతారా?
ఆ, ఆ.
ఎప్పుడు ఎంత మంచిగా కనబడాలి, వాళ్ళు కనబడాలి.
చూడండి, అట్లాంటి నిదర్శనం అనేది ఇక్కడ ఉన్నది. ఎక్కడి నుంచో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఇక్కడ వాళ్ళ వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకున్న తర్వాత వచ్చి వెళ్ళి వెంటనే మాయమైపోతారట. ఇది ఇక్కడ ఉన్న దేవుడు ఉన్నాడు అనడానికి నిదర్శనం. అది నమ్మాలిగా.
వాళ్ళు జిల్లేడు ఆకులు తెస్తారు.
ఉమ్.
మరి అన్ని మండల నుంచి ఇట్ట అడిపితే అట్ట అట్ట అడుగుతాయి
ఆ. జిల్లేడాకుల. ఆ, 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 ఆ.
పాలు, కొబ్బరి చిప్పలు పోసి పెడతారు.
అది
సూచన సూచన ఇది ఏం చేస్తారు వాళ్ళు వెళ్ళిపోయినాక ఇటు దిగేస్తారు కదా, దిగేస్తారు దిగేస్తారు
ఆ, ఆ. ఇక రాలే, అటే మాయమైపోయారు వాళ్ళు.
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. అరే నేను పని కూడా చూసాను కదా, ఇటు దిగుతారు కదా అని ఒక కోరిక కొద్దిగా మంచిగా గడ్డాలు వింటే ఒక్క తీరు ఒక్క ఐదుగురు.
ఆ, ఆ, ఆ,
అరే ఇక దిగుతారు కావచ్చు, ఇక దిగుతారు, దిగుండి ఎచ్చుకోనే పోతా, ఇక నన్ను సాగొడతారా అలా మనుషులే మనిషి రూపంగా ఉన్నది కదా అని అది చూస్తే ఆడ మంచిగా మంచిగా పసుపు కుంకుమ అన్ని ఆటికి అన్ని మంచిగా రాసి శుభ్రం చేసి కొబ్బరికాయలు ఐదు కొబ్బరికాయలు కొట్టారు.
ఆ, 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 ఆ.
మంచిగా పొగెళ్తా పోయే మరి వెళ్ళారు.
నువ్వు వచ్చి చూసే వరకు ఇక్కడ ఎవరు లేరు. ఆ, ఆ,
అవన్నీ ఎత్తుకురా నేను అన్నారా ఇటు చూసిన ఇటు ఎక్కిర్రా ఏడది
ఆ, ఆ, అంతా ఇక్కడ నుంచి ఇక్కడికే మాయమైపోయారు.
ఇంక మనసు లేనేది.
ఆ.
అరే నేను పనివాడా ఇడికెళ్ళి ఎక్కంగా చూస్తే పోంగా చూస్తే మనసులు గుట్టలు వేరంగా ఉంటే మనసులు ఎటు పోయినా ఆయన చూసిన,
ఆ. అంటే నువ్వు అక్కడ కిందుండే చూసినావా?
కింద చూసిన లేరు
ఆ. వాళ్ళు ఎక్కింది లేదు ఏం లేదు, ఇక్కడ కనిపించి వెళ్ళిపోయారు నీకు అంతే.
అంతే.
అంతే కదా.
అది ఏం చేస్తారని చూస్తాను, అన్ని మంచిగా చేస్తా నాకు.
ఆ కిందుండి.
మరి నేను అడుక్కుంటా రూపాయి బేడ అత్తి అది కిందికి వచ్చి ఆడుకుంటా, అదేమి సత్యం కదా, పూజారు కదా, వచ్చాను కదా బత్తి.
ఆ. ఆ, అంతే అంతే. ఆ. అవు.
ఇంకా నేను కూడా నేను కిట్టన గుట్ట పేరుగా మొగ్గి అంటే ఏమన్నా పెట్టిపోతారు కదా, ఇంకా లేదా కానీ ఇక అత్తలేరా అత్త.
ఆ. ఆ. ఆ.
నేను పోయి ఆడ స్నానం చేసి శుభ్రం స్నానం చేసి చాలా ఈ పేగు పిండుకొని ఇట్లా తడి పేరుతో వచ్చిన చూద్దామేనో
ఆ. ఉమ్. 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 ఆ. ఎవరు లేరు వచ్చి చూసేసరికి.
లేరు.
ఆ.
ఆ గొడవలు ఆడబెట్టిన పుర్ర ఆడబెట్టిన మేకలు ఆడ మన్నాయి, అవి ఇప్పుడు కూడా అన్న వేస్తాను.
ఆ. ఆ.
అయితే అది చూస్తే ఏడలేరు.
ఆ.
మరి ఆ లోపల ఇట్టున్నది మెల్ల తొంగి ఎక్కడ లేదు, ఎక్కడ తిక్కునే కాయ.
ఆ. ఆ. ఆ.
అరే లేరు ఏడు వేరే అనిపిస్తే
చిత్ర విచిత్రాలన్నీ అన్ని.
కట్టున్నది.
ఆ.
అది
అది.
అనుకుంటా అనుకుంటాను కదా, అలా కూడా వచ్చి చూస్తాను కదా, వాళ్ళు కూడా దారి పెడితేనే దేవుడు అంటాం.
ఆ. అంతే.
ఇప్పుడు మేడారం అక్కడికి పోతాను, వేములవాడ పోతాను, తొవ్వుంచిన పోతాను, తోవలేకపోతాను.
అవు. అవు. అవు.
ఇప్పుడు నీకు బండి ఉన్నదో బుర్ర నచ్చిన కొద్దిగా స్టార్టింగ్ కుక్కలైనా కూడుకుంటా కొద్దిగా కొద్దిగా చేసుకుపోతే అది డెవలప్ అవుతుంది.
ఆ. ఆ. ఆ.
ఒకసారి చేయమంటారు ఇంత మట్టు సరే సడుగు అంటే ఎక్కడని ఒక్కరు కుంటలు వింటలు శరీరాలు బంటాలు తీసే బదులు దేవుడు అంటే సాయం కదా.
అవు. ఇక్కడికి నీకు తొవ్వ కావాలి, తొవ్వ కావాలి.
బాగా
ఇక్కడ నీకు మంచిగా సవలతులు అనేటివి జరగాలి, వాటర్ కానీ.
వాటర్ అయితే ఆనకాలం ఉంటాయి కానీ ఇప్పుడు పీటర్ వేసినా
అదే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కానీ ఆడ కావాలా కింద. ఓకే. ఆ, ఓకే, దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి ఈ వీడియోను కూడా. ఇంకా కాకపోతే మనకు జనాలలోకి వెళ్తే మనకు అవుతుంది. ఓకేనా?
అయితే
నువ్వేం బాధపడకు. అక్కడ నాగులమ్మ మీదేనా? అక్కడ ఉందా నాగులమ్మ?
మాదే మాదే
అంటే మీ గుంటి ఇలవేలుపమ్మ అంతే కదా? ఆ అక్కడ ప్రధానంగా పూజారులు మీరే మళ్ళీ.
మేమే అంత అంతా మాది.
ఆ ఆ ఆ
ఎవరు రాలు ఎవరు రాలు, మేము చాకరీ చేసుకుంటాము, మేము ఉడుతాము, చల్లుకుంటాం, బొట్టు పెట్టుకుంటాం.
ఆ
పోయారు మేమే తానాలు చేసి పొద్దుగాల అతనాడు అయిపోయి రెండింళ్ళకు నెల రోజులకు పడుతుంది.
ఆ ఆ ఆ ఆ ఉమ్,
నెల రోజులకు ఒక్క రెండింళ్ళు పడతాయి
ఉమ్. ఆ, నెల రోజులకు ఒకసారి పోయి చే- అక్కడ మీరు.
ఒక్కో రోజు.
ఈ గుట్ట ఆ గుట్టకు సంబంధం ఏమున్నది?
అయితే ఇక్కడ ఒక చెరువు దేవుడు భీముడు తెచ్చిండట, పెద్ద గుట్ట పట్టుకొని వచ్చిండట.
ఆ
ఒక్కడి కోనంగానే అక్కడనే పూసిందట.
ఆ,
ఆయన్ని పట్టుకుని చప్పులేకున్నాడట.
ఆ,
ఈ గుడి అయితేనే అయిపోయిందట.
ఆ,
ఈ గుడికి వచ్చి ఆడికి ఇప్పుడు ఇక్కడ పెద్ద ఆ ఆ గుట్టకి ఈ గుట్టకి గిట్ట గింత ఎత్తేనట.
ఉమ్,
ఈ బండంత ఒక్క తీరుగా అవునట.
ఉమ్,
ఇక ఏం లేదు, కొట్టకపోయేది లేదు, ఏం లేదు.
ఉమ్,
ఇక ఇప్పుడు ఇటు ఇవన్నీ పంటలు పండునట.
ఉమ్,
ఇక ఆయనకు ఒక్కటి ఏనో వెళ్ళిపోయి.
ఉమ్, ఉమ్. సో ఇది సంగతి. ఇక్కడ ఇక్కడికి శివశక్తులు ఎక్కువ వస్తారు.
అంతే.
శివాలు ఊగేటోళ్ళు, దేవుడు పూనకమై దేవాలు దూరేటోళ్ళు ఇక్కడికి ఎక్కువ వస్తారు. ఓకే, అంతే కదా.
అంతే అంతే.
వచ్చి ప్రతిసారి ఇక్కడ గోదావరిలో స్నానం చేసి ఇక్కడికి వచ్చి దేవుని దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు అంతే.
అంతే. ఓకే.